జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? ద్రోణ పర్వం మూడో ఆశ్వాసంలో ఉన్నాం. 14వ రోజు యుద్ధం చెప్పుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎంతవరకు చెప్పుకున్నాము? అభిమన్యుడు చనిపోయిన తర్వాత అర్జునుడు తెల్లారి సాయంత్రం లోపు, అంటే సూర్యాస్తమయం లోపు నేను జయద్రథుని చంపుతాను, లేదంటే గాండీవంతో సహా అగ్గిలో దూకుతాను అని చెప్పేసి ప్రతిజ్ఞ చేశాడు. ఓవైపు అద్భుతంగా ద్రోణాచార్యుడు శకట వ్యూహాన్ని పన్నాడు. అయినా కూడా అర్జునుడు శకట వ్యూహం లోపలికి వెళ్ళిపోయి దాదాపు అందరినీ ఓడించుకుంటూ జైత్రయాత్ర చేపడుతున్నాడు. అయితే మిగిలిన పాండవులు ఎవరు కూడా లోపలికి వెళ్ళలేకపోతున్నారు. ధర్మరాజు వెళ్ళాలని చూస్తే ద్రోణాచార్యుడు అంటే దాదాపు ద్రోణాచార్యుడు చేతికి చిక్కి చివరి నిమిషంలో ధర్మరాజు తప్పించుకునే పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత ఏం జరిగిందని చెప్పేసి సంజయుడు ధృతరాష్ట్రుడు సంజయుడిని అడిగాడు. సంజయుడు ఇంకెలా చెప్తున్నాడు. సో ఈరోజు ఇంకా వ్యూహం బయట ఏం జరుగుతుంది, ఎందుకు పాండవులలో ఎవరు కూడా శకట వ్యూహంలోకి వెళ్ళలేకపోతున్నారు, కేవలం కృష్ణార్జునులు మాత్రమే యుద్ధం చేస్తున్నారు అనేది చూద్దాము. ఇప్పుడు వ్యూహం బయట ఏదైతే మన ద్రోణాచార్యుడికి ధర్మరాజుకి యుద్ధం అయితే అయిపోయింది కదా, ఆ తర్వాత ఇక్కడ వ్యూహం బయట చెప్పుకోదగ్గటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళు బాగా యుద్ధం చేస్తున్న వాళ్ళు ఒకరు ద్రోణాచార్యుడు పెట్టని గోడలాగా నిల్చొని ఉన్నాను, మరొకడు అలంబసుడు. అసలు అలంబసుడు విపరీతంగా అంటే బకాసురుడు తమ్ముడు, స్వయంగా ఋష్యశృంగుడు కొడుకు, అద్భుతమైనటువంటి మహిరావణులాగా మాయా విద్యలు తెలిసినవాడు. వాడు ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్ళు తాగిస్తున్నాడు. అప్పుడు ధర్మరాజు అనుకుంటాడు, మనం శకట వ్యూహంలోకి ప్రవేశించాలంటే ద్రోణాచార్యుని ఎదిరించాలి, అంతకంటే ముందు వీడిని, ఈ అలంబసుని చంపాలి, లేదంటే వీడు మనకు ఆ పూర్తి స్థాయిలో అంటే వీడు మనల్ని ముందుకు వెళ్లకుండా మనల్ని అడ్డుకుంటున్నాడని చెప్పేసి ఘటోత్కచుడు అంటే మరో చోట శత్రు సైన్యంతో యుద్ధం చేస్తున్నటువంటి ఘటోత్కచుడిని పిలిచి, Ghatotkacha ఎలా అయినా సరే నువ్వు ఈ అలంబసుడు అడ్డు తొలగించు, వీడు అడ్డు తొలగితే మనం అందరం కలిసి ద్రోణాచార్యుడితో యుద్ధం చేయొచ్చు, ఎలాగో అలా మనం వ్యూహం లోపలికి వెళ్దాము, ఇలా ఎంతసేపు అర్జునుడు ఒక్కడే లోపట ఉన్నాడు, మనం ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మంచిది కాదు అనగానే వెంటనే ఘటోత్కచుడు రంగంలోకి దిగుతాడు. ఘటోత్కచుడికి అలంబసుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఉందో చదువుతాను, చెప్తా వినండి. అలంబసుడు బాగా సానపెట్టిన బాణాలను జడివానలాగా ఘటోత్కచుడి మీద కురిపించాడు. వెంటనే సాచికి అడ్డు వచ్చాడు ఆ ఘటోత్కచుడికి అలంబసుడికి మధ్యలో. అప్పుడు ఘటోత్కచుడు అంటాడు, మామ వీడిని నేను చూసుకుంటాను, చూడు ద్రోణాచార్యుడు రథం ఇటువైపే వస్తుంది కాబట్టి నువ్వు వెళ్ళి ద్రోణాచార్యుడిని అడ్డుకో, వీడి సంగతి ఏంటో నేను చూస్తాను అంటాడు. దాంతో సాచికి ద్రోణాచార్యుని అడ్డుకోవడానికి వెళ్తాడు. ఇక్కడ ఘటోత్కచుడికి అదేవిధంగా అలంబసుడికి మధ్య యుద్ధం జరుగుతుంటుంది. ఆ తర్వాత ఒక పెద్ద చక్రం తీసి విసురుతాడు అలంబసుడు, దాన్ని పిండి పిండి చేస్తాడు ఘటోత్కచుడు. ఆ తన చక్రం అట్లా వ్యర్థమైపోవడంతో శక్తులు తీస్తాడు అలంబసుడు. నెలవంక బాణాలతో వాటిని మధ్యలోనే నరికేస్తాడు ఘటోత్కచుడు. అలా ఇద్దరు రాక్షసులు ఎన్నో ఆయుధాలతో, ఎన్నో మాయుపాయాలతో, ఎన్నో మాయరూపాలతో కొండ మీద కొండ, కొండతో కొండ కొట్టుకున్నట్టుగా అలంబసుడు అదేవిధంగా ఘటోత్కచుడు కొట్టుకుంటుంటారు. దీంతో ధర్మరాజు అనుకుంటాడు, ఈ అలంబసుడు ఘటోత్కచుడు ఇద్దరు మహావీరులే మహాద్భుతంగా యుద్ధం చేస్తున్నారు, కానీ ఘటోత్కచుడికి అలంబసుడిని ఓడించడానికి ఎక్కువ సమయం పట్టేలా ఉంది, మన దగ్గర అంత సమయం లేదు కాబట్టి వెంటనే మనం కూడా వెళ్దాం పదా అని చెప్పేసి నలుగురు తన ముగ్గురు అన్న తమ్ముళ్ళని వెంట వేసుకొని ధర్మరాజు ఘటోత్కచుడికి అలంబసుడికి ఉన్న ప్రాంతానికి వెళ్ళి అలంబసుడితో యుద్ధం చేయడానికి వెళ్తుంటాడు. ఇంతలో droupadi కుమారులు కూడా ఉన్నారు కదా, ఐదుగురు ఉప పాండవులు, వాళ్ళు కూడా అన్న రక్షణ కోసం వాళ్ళు కూడా ముందుకు వెళ్తారు. దీంతో పాండవులు ఉప పాండవులు ఘటోత్కచుడు ఉన్న ప్రాంతానికి వస్తారు. వస్తూ వస్తూనే అలంబసుడితో పాండవులు ఉప పాండవులు అసలు విపరీతమైనటువంటి బాణవర్షం అలంబసుడి మీద కురిపిస్తుంటారు. ఇటు వీళ్ళ బాణాల్ని తట్టుకుంటూనే అలంబసుడు ఘటోత్కచుడితో అంతే అద్భుతంగా యుద్ధం చేస్తుంటాడు. ఇక్కడ భూమి మీద ఉంటే కష్టమవుతుంది, వీళ్ళందరూ బాణాలు వేస్తున్నారు అని ఒక్కసారిగా వాడు ఆకాశంలోకి ఎగిరిపోతాడు. ఇలా వీళ్ళ బాణాలు వేస్తున్నటువంటి క్రమంలోనే వాడికి ఎక్కువ కోపం భీముడి మీద కదా, బకాసురుని చంపాడని భీముడి మీద 25 బాణాలు వేస్తాడు సందులో. ధర్మరాజు మీద, droupadi కొడుకుల మీద, ఘటోత్కచుడి మీద 5-5 బాణాలు వేస్తాడు. ఎక్కువగా నకులుడి మీద పడతాయి, 70 బాణాలు పడతాయి. సో మొత్తానికి ఈ రకంగా యుద్ధం జరుగుతుండడంతో వాడు ఇంకా నేల మీద ఉండడం కష్టం అని చెప్పేసి ఆకాశంలోకి ఎగిరాడని చెప్పాను కదా. ఇలా ఆకాశంలోకి ఎగిరాడని చెప్పాను కదా అలంబసుడు వెళ్తూ వెళ్తూనే ఒక గద పుచ్చుకుంటాడు. ఆ గదతోటి అలా ఒక్కసారి వెళ్ళి పెద్ద గదతో అలా శబ్దం చేస్తుంటాడు. ఇంతలో ఒక కత్తి పుచ్చుకొని అదే ఆకాశంలోకి, అంటే మళ్ళీ ఆకాశంలోకి ఘటోత్కచుడు కూడా ఎగిరిపోతాడు. ఈడ అలంబసుడు ఉంటాడు, అలంబసుడు వెంట ఘటోత్కచుడు, అంటే ఇదంతా ఆకాశంలో జరుగుతుంటుంది. పెద్ద సుడిగాలిలో పడి తిరుగుతున్నటువంటి నల్ల మేఘాలాగా ఇద్దరు ఒకరినొకరు కొట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఘటోత్కచుడు ఆకాశం మీద అంటే చిత్ర విచిత్రమైన గంతులన్నీ వేస్తారు, వీడు ఆయుధాలు వేస్తారు, అతను ఆయుధాలు వేస్తాడు, శక్తులు వేసుకుంటారు, కొట్టుకుంటారు, బాహి బాహి కొట్టుకుంటారు. దొరికినటువంటి కొండలతో రెప్పలతో ఎలా ఉంటుంటే రాక్షస యుద్ధం ఎలా ఉంటుంది అలాంటి యుద్ధం అంతా చేస్తారు. చేసి చేసి మళ్ళీ నేల మీదకి దిగుతారు. నేల మీదకి దిగిన తర్వాత కూడా మళ్ళీ మల్ల యుద్ధం ప్రారంభిస్తారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు పడతారు, కొట్టుకుంటారు. ఒళ్ళంతా కూడా గుల్లి అవుతుంది. బాహాబాహి కాచాకాచి ముష్టి ముష్టి కొట్టుకుంటుంటారు. అసలు మామూలుగా కాదు. అటు ఆకాశంలో కొట్టుకున్నారు, మళ్ళీ నేల మీద పడి ఒకరి మీద ఒకరు, ఒకరి మీద ఒకరు పడి కొట్టుకుంటుంటారు. ఏది దొరికితే దాంతో కొట్టుకుంటారు, శక్తులు వేసుకుంటారు, ఆయుధాలు వేసుకుంటారు, గదతోటి తోమరాలతోటి ఏది దొరికితే దాంతో కొట్టుకుంటుంటారు. అయితే ఇలా యుద్ధం చేస్తున్న కొద్దీ ఘటోత్కచుడికి సంబంధించి ఘటోత్కచుడు అలసిపోడు, కానీ అలంబసుడు అంత యుద్ధం చేసి చేసి అలసిపోతాడు. కేవలం ఏదైతే అలంబసుడు అలసిపోయేటువంటి క్షణం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఘటోత్కచుడు వెంటనే వాడి గుండెల మీద గట్టిగా తన్నేసి అక్కడే వాడిని పడపెట్టేసి వాడి గుండెల మీద కూర్చొని మోకాళ్ళు ఉంటాయి కదా, మోకాళ్ళతో వాడిని గట్టి గట్టిగా గట్టి గట్టిగా కొడుతూ, మోచేతులతో వాడిని గట్టి గట్టిగా గట్టి గట్టిగా కొడుతూ, రైతులు కనుక ధాన్యం నూరితే ఎలా నూరుతారు ఇలా ఇలా అన్నట్టుగా అసలు వాని చిత్రహింసలు ఇటు కాళ్ళతో ఇటు చేతులతో అటు తలతో ఆ శరీరం మొత్తం అడిగంటే ఇంతకన్నా దారుణంగా హింసించి చంపడం లేదా అన్నట్టుగా అంత దారుణంగా ఘటోత్కచుడు వాడి మీద కూర్చొని గుద్ది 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 మోచేతితో మోకాలతో తలతో భుజాలతో కాళ్ళతో తొక్కి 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 అలా అలంబసుని మొత్తానికైతే చంపేస్తాడు. అలంబసుని చంపేసి ధర్మరాజు దగ్గరికి వస్తాడు. రాగానే తండ్రి మీరు చెప్పిన పని పూర్తయింది, ఆ నీచుడు చనిపోయాడని చెప్పగానే ఇంకా పుత్రోత్సాహంతో ధర్మరాజు ఘటోత్కచుడిని గట్టిగా కౌగిలించుకొని వాడి నుత్తి మీద ముద్దు పెట్టి, నాయన నువ్వు మాకు పెద్ద పెద్ద సహాయమే చేశావు, వీణ్ణి దాటుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం మనకు చాలా కనిపించింది, ఇక పద మనం ఎలా అయినా సరే అర్జునుడిని రక్షించుకుందాం అనుకుంటారు. మళ్ళీ ధృతరాష్ట్రుడు సంజయ్ని అడుగుతాడు, సంజయ్ అలంబసుడికి ఘటోత్కచుడికి మధ్య యుద్ధం జరుగుతుంది సరే, మరి అదే సమయంలో సాచికి వెళ్ళాడు కదా ద్రోణాచార్యులతో యుద్ధం చేయడానికి, ఒక సాతికి వెళ్ళి ద్రోణాచార్యుడితో యుద్ధం చేయగలిగాడా, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు ఇలా చెప్తుంటాడు అనమాట. అంటే వీళ్ళిద్దరికి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధము సాచికి ద్రోణాచార్యులకి మధ్య అద్భుతమైనటువంటి యుద్ధం జరుగుతుంది. అది ఎలా ఉంటుంది అంటే సాచికి వెళ్తూ వెళ్తూనే ఆ వెనక కొంచెం సౌండ్ వస్తుంది చూడండి, ఎందుకంటే ఇప్పుడు వినాయక చవితి కాబట్టి హడావుడి అంతా ఉంది, ఆ సౌండ్ అయితే మనకు వినిపిస్తుంది. మ్యాక్సిమం గట్టిగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను చూడండి. వెళ్తూ వెళ్తూనే ద్రోణుడి మీద ఒక 25 కుప్పకూలాలు అంటారు. అంటే అవి ఏంటంటే అలుగులు లేని బాణాలు, ఆ బాణానికి అలుగులు ఉండవు. ఆ బాణాల్ని వెంటనే ప్రయోగిస్తాడు సాచికి. ఆ బాణాలు వెళ్ళి ద్రోణుడికి గట్టిగా తగులుతాయి. వెంటనే ద్రోణుడు బంగారు తొడిమి కలిగినటువంటి 3 బాణాల్ని సాచికి మీద కొడతాడు. అది సాచికి కవచాన్ని చీల్చుకొని బయటికి వెళ్తాయి. ఆ తర్వాత బరికొల చూపినటువంటి ఏనుగు మొల లాంటి బాణాలు ఉంటాయి. వాటిని 50 బాణాల్ని ద్రోణాచార్యుడి మీద వేస్తాడు సాచికి. మళ్ళీ ఆ తర్వాత ద్రోణాచార్యుడికి ఒళ్ళు మండి ఒక 9 బాణాలను సూటిగా సాచికి ఎముకల్లోకి గుచ్చుకుపోయేటట్టుగా బాణాలు వేస్తాడు. సో ఇలా వీళ్ళ మధ్య యుద్ధం చాలాసేపు జరుగుతుంది. అటు బాణాలు ద్రోణాచార్యులు వేస్తుంటారు, సాచికి వేస్తుంటారు. కానీ ఓ సమయానికి వచ్చేసరికి 100 బాణాల్ని ఒకేసారి సాచికి శరీరం మొత్తం తూట్లు పడిపోయేటట్టు ద్రోణాచార్యుడు వదులుతాడు. ఆ బాణాలు వచ్చి గుచ్చుకున్నప్పుడు సాచికి పరిస్థితి ఎలా ఉంటుందంటే కాలు చెయ్యి కూడా కదపలేనటువంటి పరిస్థితికి సాచికి చేరుకుంటాడు. దీన్ని ధర్మరాజు గమనించి వెంటనే దుష్టజిముడితో అంటాడు, వెళ్ళు వెళ్ళు నువ్వు వెళ్ళి సాచికిని రక్షించేటువంటి పనిలో పడు అంటారు. ఇక్కడ భీముడికి ఘటోత్కచుడికి అలంబసుడికి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు భీముడు అక్కడ ఉన్నాడు కదా, భీముడిని కూడా మళ్ళీ ద్రోణాచార్యుడి దగ్గరికి పంపించేస్తాడు. సో ఇప్పుడు భీముడు వచ్చాడు, అదేవిధంగా దుష్టద్యుమ్నుడు వచ్చాడు, సాచికి, ఈ ముగ్గురు కలిసి ద్రోణాచార్యులతో యుద్ధం చేస్తుంటారు. అద్భుతమైనటువంటి యుద్ధం వీళ్ళ మధ్య జరుగుతుంటుంది. ఓవైపు వీళ్ళందరూ అంటే ద్రోణాచార్యుల యుద్ధం ఎలా ఉంటుందో చెప్తాను, చిన్న ఎగ్జాంపుల్. ఒక్కసారి బాణం వదిలితే అది 25 మంది పాంచాల యోధుల శరీరాన్ని చీల్చుకుంటూ పోతాయి. 25 మంది, 25 మంది. ఒక బాణం వదిలితే అది 100 మంది తలలు నడుక్కుంటూ పోతుంది. అలా వదులుతుంటాడు అనమాట ద్రోణాచార్యుడు. సో ఈ సమయంలోనే కృష్ణుడి పాంచజన్యం పూరించిన శబ్దం ధర్మరాజుకు వినిపిస్తుంది. ఈ పాంచజన్యం కృష్ణుడు ఎక్కడ పూరిస్తాడు? మనం గత ఎపిసోడ్లో చెప్పుకున్నాం కదా, ఎప్పుడైతే శకట వ్యూహాన్ని దాటుకొని, ద్రోణాచార్యుని దాటుకొని, కృతవర్మను దాటుకొని మనకి ఎప్పుడైతే అర్జునుడు వ్యూహం లోపలికి వెళ్ళాడో ఓ సమయంలో అర్జునుడు మూర్చిపోయి ఉంటే కర్ర పట్టుకొని నిల్చుంటాడు కదా, ఆ సమయంలో పాంచజన్యం అంటే ఇప్పుడు కృష్ణుడు అక్కడ ఆ సమయంలో, ఇక్కడ పాండవులు ఈ పరిస్థితిలో ఉన్నారు. సో వెంటనే ఆ శబ్దం వినగానే వెంటనే చెవులు రక్కించి ధర్మరాజు అర్జునుని గాండీవ శబ్దం కోసం వింటాడు. ఎంతకీ గాండీవ శబ్దం వినిపించకపోయేసరికి ఒక్కసారిగా ధర్మరాజు గుండెలు అదురుతున్నట్టయి సాత్యకితో ఇలా అంటాడు, ఏమైంది, కృష్ణుడు పాంచజన్య శబ్దం మహాఘోరంగా వినిపిస్తుంది, అర్జునుడి యొక్క గాండీవం నుంచి వచ్చే ఠంకారం మాత్రం వినిపించట్లేదు, నా తమ్ముడికి ఏమైనా అయిందా, అయ్యో నా తమ్ముడికి ఏమైనా అయితే నేను మాత్రం ప్రాణాలతో ఉండను, నా తమ్ముడు ఒక్కడే వెళ్ళాడు, అంతమందితో యుద్ధం చేస్తున్నాడు, అశ్వత్థామ, కర్ణుడు, శల్యుడు, కుపుడు, భూరిశ్రవుడు వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు అర్జునుడు దొరుకుతాడా అని ఎదురు చూస్తున్నారు, ఇప్పటికే నేను అభిమన్యుని పోగొట్టుకున్నాను, అయ్యో అర్జునుడు ఒంటరిగా వెళ్ళాడు, ఏం జరుగుతుందో ఏమో, అసలు నా తమ్ముని నేను మళ్ళీ చూడగలుగుతాను, ఈ దిక్కుమాలిన యుద్ధం ఒకటి పెట్టుకొని నా తమ్ముడి ప్రాణాల మీదకి తీసుకొచ్చాని అని చెప్పేసి విపరీతంగా బాధపడుతూ బాధపడుతూ వెంటనే సాత్యకిని పిలిచేసి అంటాడు, సాత్యకి ఇంకా ఇలా కాదు, నువ్వు వెళ్ళు, వెంటనే వ్యూహంలోకి జొరపడి నువ్వైతే వెంటనే అర్జునుడి దగ్గరికి వెళ్ళిపో అంటాడు. ఎందుకంటే ఆ శకట వ్యూహాన్ని ఛేదించుకొని వెళ్ళగలిగిన శక్తి సాత్యకి ఉంది అని చెప్పేసి ధర్మరాజు నమ్మకము. సాత్యకి నీకు ఒక విషయం చెప్తాను విను, దైత్యవనంలో ఉన్నప్పుడు అర్జునుడు స్వయంగా నాతో అన్నాడు, సాత్యకి కనుక నా పక్కన ఉంటే ఎలాంటి శత్రు సంహారమైనా నేను చేస్తానని చెప్పేసి. అదిగో అంతటి నమ్మకము అర్జునుడికి నువ్వంటే, నువ్వు మీ అన్న కృష్ణుడు మీరిద్దరూ ఉన్నారంటే నేను అర్జునుడికి ఏం కాదు అని నమ్ముతాను, దయచేసి నువ్వు వెళ్ళిపో, కృష్ణార్జునులు ఇద్దరే ఉన్నారు, అక్కడ ఏం జరుగుతుందో ఏమో, నాకు అర్జునుడు అంటే ప్రాణం కంటే ఎక్కువ, ఒకవేళ అర్జునుడికి ఏమైనా జరిగిందంటే నేను మాత్రం ప్రాణాలతో ఉండను, నీకన్నా గొప్ప ఆప్తుడు, గొప్ప మిత్రుడు, గొప్ప బంధువు ఇప్పుడు నాకెవరూ లేరయ్యా, దయచేసి నేను బ్రతిమలాడుకుంటున్నాను సాతికి, వెళ్ళు, శకట వ్యూహంలోకి జొరపడు, అర్జునుడి దగ్గరికి వెళ్ళు అంటాడు. అప్పుడు సాత్యకి ధర్మరాజుకి నమస్కారం చేసి, మహారాజా దయచేసి నా మాట వినండి, యుద్ధానికి బయలుదేరే ముందు మా అన్న కృష్ణుడు నన్ను అర్జుని రథం ఎక్కించాడు, ఆ సమయంలో చెప్పాడు మనం వెళ్తున్నటువంటివి మంచి మంచి శకనాలు కనిపిస్తున్నాయి, ఖచ్చితంగా ఈరోజు అర్జునుడు ప్రతిజ్ఞ నెరవేర్చుకుంటానని చెప్పాడు. ఆ సమయంలోనే అర్జునుడు నాకు చెప్పాడు, ఈ రోజు సైంధవుణ్ణి చంపడం ఎంత ముఖ్యమో అంతకంటే ఎక్కువ ముఖ్యమో మా అన్న ధర్మరాజును కాపాడుకోవడం, కాబట్టి సాత్యకి అన్న మీద ఈగ కూడా వాలకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాది అన్నాడు. దయచేసి నిన్ను వదిలి మాత్రం నేను వెళ్ళలేను, నేను అర్జునునికి ఇచ్చినటువంటి మాట తప్పలేను అంటాడు. అప్పుడు సాత్యకి అంటాడు, నీకు విద్య నేర్పిన గురువులు, నీకు కృష్ణుడు విద్య నేర్పారు, అర్జునుడు విద్య నేర్పారు, ఆ గురువులు ఇద్దరు ఇప్పుడు లోపట లోపట ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో తెలియదు, అలాంటప్పుడు నిన్ను వెళ్ళమంటే నువ్వెందుకు ఈ మాటలన్నీ చెప్తున్నావు, నువ్వు వెళ్తే వాళ్ళకు సహాయంగా ఉంటుందని చెప్పేసి నేను నమ్ముతున్నాను, సాత్యకి నా మాట నమ్ము, దయచేసి వెళ్ళు, ఈ ఏదైతే పెట్టని కోటలా ఉన్నటువంటి ఈ వ్యూహం ఏదైతే ఉందో దీన్ని వెంటనే నువ్వు వెంటనే ఉన్న తునాతునకలు చేసేసుకొని వెళ్ళిపో అని చెప్తుంటాడు. దాంతో మళ్ళీ సాత్యకి లేదు లేదు నీ రక్షణ బాధ్యత నాది, నేను అలా వెళ్తాను అన్నప్పుడు అప్పుడు ధర్మరాజు ఇలా అంటాడు ఇంకా సాత్యకి, నా రక్షణ గురించి నువ్వు వదిలిపెట్టు, ద్రోణాచార్యుడు చావు కోసమే పుట్టిన దుష్టజుముడు లేడా, శిఖండి లేడా, ఇంకా నా తమ్ముడు లేరా, భీముడు నా పక్కనే ఉన్నాడు, పాంచాల వీరులు ఉన్నారు, విరాటరాజు ఉన్నాడు, నా కొడుకులు ఉపపాండవులు ఉన్నారు, ఘటోత్కచుడు ఉన్నారు, ఇంతమంది ఉండగా నాకు వచ్చే నష్టం ఏమీ లేదు, ఎలా అయినా వాళ్ళు నన్ను రక్షించుకుంటారు. కానీ అర్జునుడు ఒంటరిగా ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళడం అత్యంత అవసరమైనటువంటి పని. కష్ట సమయంలో ఆదుకున్నవాడి కదా నిజమైన బంధువు, నిజమైన ఆప్తుడు. మేము ఇప్పుడు కష్టాల్లో ఉన్నామయ్యా, దయచేసి మమ్మల్ని ఆదుకో అని చెప్పేసి బ్రతిమలాడుతుంటాడు ధర్మరాజు సాత్యకిని. ఎందుకంటే సాత్యకికేమో అర్జునుడికి ఇచ్చిన మాట తప్పి ఎలా వెళ్ళాలి అనుకుంటుంటాడు. కానీ ఇక్కడ ధర్మరాజుకి ఎంత ప్రేమ అర్జునుడు అంటే కనిపిస్తుంది. అర్జునుడి కోసం ఎంత ఎంత బ్రతిమలాడుకుంటాడో సాత్యకిని. దాంతో చివరికి సాత్యకి అంటాడు, సరే మహారాజా, నువ్వు చెప్పావంటే ఇంకా అంతకంటే నాకు విషయం ఏమీ లేదు, నువ్వు అన్నీ ఆలోచించే మాట్లాడతావు, సరే నేను తప్పకుండా వెళ్తాను. ఇక అయిపోయి ఇక మన ముందున్నటువంటి వ్యూహం ద్రోణాచార్యుడు పెట్టని కోటలా ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళాలి. అంతకంటే ముందు మనకు అడ్డొచ్చేటువంటి సైన్యం ఎవరు ఉన్నారో ఒకసారి చెప్తాను విను, వాళ్ళందరినీ నేను ఎలా దాటుకుంటూ వెళ్తాను అంటే సాత్యకి తన వ్యూహం చెప్తున్నాడు, ఎలా వెళ్తాను ఏంటి అనేది ధర్మరాజుకి. ఎలా ఉంటుందంటే, ఇక్కడికి జయద్రథుడు అర్జునుడికి భయపడి జయద్రథుడు దాచుకున్నటువంటి చోటు దగ్గర దగ్గర ఇక్కడికి 3 యోజనాల దూరం ఉంటుంది. అక్కడికి దగ్గరలోనే అర్జునుడు ఉన్నాడు. కాబట్టి నేను అటువైపు వెళ్తాను. అయితే ముందుగా చూడు, అదిగో వేల ఏనుగ సైన్యం కనిపిస్తుంది కదా, అది అంజనకం, మేఘమాలికల్లా ఉండేది. యుద్ధం అంటే పడిచచ్చే మ్లేచ్చులు, మావటి వాళ్ళతో ఉరుకొలుపుతూ ఉంటుంది. జగడమే వాళ్ళకు, జగడం అంటే వాళ్ళకి ఎక్కలేని మక్కువ, అది ఉంది. ఇప్పుడు నేను దాన్ని దాటుకొని వెళ్ళాలి. వారిని హతమార్చిన తర్వాత అదిగో నేల ఈనినట్టు కనపడుతున్నారే, వాళ్ళని రుక్మురథులు అంటారు. త్రిగర్త సైనికులు వాళ్ళు. రథయుద్ధం అన్నా, కత్తి యుద్ధం అన్నా, ముష్టి యుద్ధం అన్నా వాళ్ళకి చాలా ఇష్టం. ఇక ముందున్నారు చూడు, అక్కడ ఇంకా ముందు మనకు కనిపిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే కిరాతకులు. వాళ్ళు ఏనుగులు 700 సైన్యం ఉంది. నిజానికి దిగ్విజయం అప్పుడు అర్జునుడు వీళ్ళకు క్షమాభిక్ష పెట్టాడు. ఈ సైన్యం నీకు నిన్నటి మొన్నటి వరకు నీ చెప్పు చేతల్లో ఉన్నటువంటిది, కానీ ఇప్పుడు వాళ్ళకి కర్ణుడు అంటే ఎక్కడ లేని ఇష్టము కాబట్టి వాళ్ళు వెళ్ళి దుర్యోధనుడి వైపు చేశారు. చూడు, ఎవరికైతే నువ్వు ప్రాణభిక్ష పెట్టావో ఈ రోజు వాళ్ళే మన ప్రాణం తీయడానికి ముందు నిల్చున్నారు, వాళ్ళను దాటుకుని వెళ్ళాలి. అలా వెళ్ళిన తర్వాత అదిగో ఐరావతల్లా కనిపిస్తుంది దిగ్గజం, అంజనం వంశంలో పుట్టినటువంటి మహాగజాలు, వాళ్ళని దాచుకొని వెళ్ళాలి. ఇంకా ముందు ఉన్నారు గోయోనులు, సరయోనులు, మెచ్ల వీరులు. వీళ్ళందరితో పాటు లెక్క జమ లేకుండా కాంబోజ రధికులు కూడా ఉన్నారు. సో ఈ కాంబోజ సైన్యం ఇవన్నీ ఉంది, వీటన్నిటిని దాటుకొని వెళ్ళాలి. నేను ఖచ్చితంగా వెళ్తాను. అంటే ఇదంతా సాచికి ఎందుకు చెప్తున్నాడంటే, ఇక్కడ ఏం చెప్తా అంటే, చూసావు కదా ధర్మరాజా, ఇవన్నీ దాటుకుంటే కానీ, ద్రోణాచార్యులు దాటుకుంటే కానీ నేను అర్జునుడి దగ్గరికి వెళ్ళలేను. అక్కడికి వెళ్ళాలి అంటే ఉదయం నుంచి మనం యుద్ధం చేస్తూనే ఉన్నాము. నా గుర్రాలు పూర్తిగా కూడా డేలా పడిపోయి ఉన్నాయి, వాటికి రక్తసిక్తంగా ఉన్నాయి. కాస్త వాటికి నోరు తడుపుకోవడానికి కాస్త నీళ్లు పెట్టించు, ఇంకా నేను వెళ్తాను అంటాడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, లేదు లేదు అవే కాదు, నువ్వు కూడా అలసిపోయావు, ముందు నువ్వు నీ సారథి, ఎవరైతే అర్జునుని యొక్క ఎవరైతే ఇతని సారథి ఉన్నాడో, సాచికి సారథి ఉన్నాడో, ఇతను దారుకుడి యొక్క తమ్ముడే, అంటే కృష్ణుడి సారథి యొక్క తమ్ముడే సాచికి కూడా సారథిగా ఉంటాడు. సో అతన్ని కూడా పిలిచి వెళ్ళండి, మీరు చక్కగా స్నానాలు చేసి చక్కగా భోంచేసి దైవ ప్రార్థన చేసుకొని మీరు రండి, మీరు వచ్చేలోపు మీ గుర్రాలకు సరిపడేటువంటి అంటే వైద్యం అంతా అందించి వాటికి నీళ్లు తాగించి వాటిని రెడీగా చేసి పెడతారు, అంటే తయారు చేసి పెడతారు. వెళ్తారు, వాళ్ళు చక్కగా తిని స్నానాలు చేసి దైవ ప్రార్థన చేసుకొని వాళ్ళిద్దరూ వచ్చి కూర్చుంటారు. ఇంతలో అద్భుతమైనటువంటి ఆయుధాలన్నీ కూడా మన సాచికి రథంలో పెట్టేస్తాడు. సాచికి రథం ఇలా కదులుతుంది అన్నప్పుడు వెంటనే భీముడు వచ్చేసి సాచికి నేను కూడా నీతో పాటు వస్తాను, పద మనం వెళ్ళి అర్జునుని కాపాడుకుందాం అంటారు. అప్పుడు సాచికి అంటాడు, లేదు లేదు బావా, నువ్వు ఇక్కడే ఉండు, ఏమో చెప్పలేము ఏ సమయం ఎలా వస్తుందో, ఈరోజు ఎలా అయినా సరే ధర్మరాజును పట్టుకుందాం అనే దాంట్లోనే ఉంటాడు ద్రోణాచార్యులు, కాబట్టి నువ్వు ఇక్కడుండి కాపాడుకో అన్నను, అంటే మీ అన్నను అని చెప్పేసి అంటాడు. సో ఇప్పుడు ధర్మరాజును కాపాడుకునేటువంటి బాధ్యత భీముడి మీద పెట్టి సాచికి కదులుతున్నాడు. మరియు ఒక్క సాచికి అంత పెద్ద శకట వ్యూహం, నర్మగర్భంగా ఉన్న పద్మ వ్యూహం, అంతకంటే నర్మగర్భంగా ఉన్నటువంటి సూచి వ్యూహం, ఇంత దాటుకొని, ఇంత శత్రు సైన్యాన్ని దాటుకొని ఎలా సాచికి అర్జునుని చేరుకోగలుగుతాడు, ఎలా అర్జునుడికి సహాయం చేస్తారు, అసలు వీళ్ళు వెళ్ళిన తర్వాత మిగతా సైన్యాన్ని ద్రోణాచార్యుడు ఎంతవరకు ఆపగలుగుతాడు, భీముడు ఎప్పుడు వ్యూహంలోకి చొచ్చుకుపోతాడు, అర్జున రథచక్రకులు ఎవరైతే ఉంటారో రక్షకులు, చక్ర రక్షకులు, వాళ్ళెప్పుడు వెళ్తారు, అసలు ఎప్పుడు జయద్రథుని చంపుతాడు, జయద్రథుని చంపిన తర్వాత ఏం జరుగుతుంది. 14వ రోజు యుద్ధం చాలా పెద్దగా ఉంటుంది. సో ఇదంతా కూడా మనం వన్ బై వన్ చెప్పుకుందాము. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టు చెప్తాను, జస్ట్ చదువుతున్నాను, చదివింది మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.